డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు డెబ్బై ఒకటవ జన్మదినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఐపోలవరంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలు సాహితీ కార్యక్రమాలు, లలిత కళారూపాలు చోటు చేసుకున్నాయి. ఏడవ తేదీన జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా కవి సమ్మేళనం, గాన విభావరి, హాస్య వల్లరి తదితర వినోద కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు పేరు మీద ఇంటిగ్రల్ హ్యూమన్ అవార్డును సాహితీవేత్త శెట్టిబత్తుల ఎలిజబెత్ రాణికి బహుకరించారు. డాక్టర్ కెకే వర్మ చిత్రించిన పుల్లెపు వెంకటేశ్వరరావు చిత్రాన్ని ఈ సందర్భంగా ఆవిష్కరించారు. గ్రామ పంచాయతీ గతంలో చేసిన పౌర సన్మాన ధ్రువపత్రాన్ని ఈ సందర్భంగా బహుకరించారు. ప్రముఖ సాహితీవేత్త ఎం బాలార్జున సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Ungarala Venkateswararao, doctor K K Varma, V V Rao, Gokavarapu Venkataraju, B Govindarao, A S S N Murthy, Gokavarapu Venkataraju, Phule Ambedkar study circle ప్రతినిధి గుత్తుల పాల్గొన్నారు. తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఇప్పుడు చూడండి, ఇది అపురూపమైనటువంటి దృశ్యం, అరుదైన అపురూపమైన దృశ్యం.
పంపుతాను, ఒక మీటింగ్లో ఉన్నాను.
యొక్క ఆత్మీయులు వెంకటేశ్వరరావు గారు ఆత్మీయ జ్ఞాపిక సత్కారం. చక్కటి.
రోజు ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాడు. ఒక సాహితీవేత్తగా రికార్డులో లిఖించబడుతుంది. దానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమంలో హాజరైన అధ్యక్షత వహించిన సార్ గారికి, ముఖ్య అతిథులు అందరికీ, ఆయన మన సురేంద్ర, ఆ విధంగానే పంచాయతీ పంచ్ గారు, మహిళా సోదరిమణులు, ఈ సన్మానకర్త వెంకటేశ్వరరావు గారు హాజరయ్యారు. చాలా సంతోషం. మారుమూల గ్రామంలో ఇక్కడ ఈ కార్యక్రమం నాలుగు రోజుల కార్యక్రమం జరుపుకున్నందుకు, అందులోనూ వర్షం వర్షం అయినా సరే మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషం.
సభాధ్యక్షులు సాహితీవేత్త, మరి తెలుగు భాష ఉద్యమకారుడు అయినటువంటి శ్రీ బాలార్జున సత్యనారాయణ గారు అధ్యక్షత వహించారు. అదేవిధంగా కేవీఎస్ కేవీపీఎస్ నాయకులు శ్రీ ఆర్ అప్పలస్వామి గారు కూడా గెస్ట్గా వారి ప్రసంగాన్ని అందించారు. అదేవిధంగా జి మల్లేశ్వరరావు గారు, జిల్లా రిపోర్టర్ ప్రజాశక్తి, వారు కూడా వారి యొక్క సందేశాన్ని వినిపించారు. అలాగే వివిఆర్ గారు కానీ, అలాగే బి గోవిందరావు గారు కానీ, అదే సురేంద్ర గారు కానీ అందరూ కూడా తమ గుండె చప్పుళ్ళు నా గురించి వివరించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమంలో భాగంగా మా ప్రజ్ఞా సాహితీ నుంచి ఈ యొక్క పీవీఆర్ సర్కిల్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మన అవార్డు ప్రకటించడం జరిగింది. ఇంటగ్రల్ హ్యూమనిస్ట్ అవార్డు, అది తెలుగులో అయితే సమగ్ర మానవవాద అవార్డు అంటారు దాన్ని. మరి ఆ అవార్డుని స్వీకరించడానికి మరి వేదికను అలంకరించవలసిందిగా శ్రీమతి శెట్టిబత్తుల ఎలిజబెత్ రాణి గారు.
పరిచయం చేశారు. అందులో ఒక పెరియార్ రామస్వామి ఉన్నారు, బసవప్ప ఉన్నాడు, లేకపోతే కొరింగవ్ పోరాటం ఉంది బ్రిటిష్ టైంలో మహారాష్ట్ర పేష్వాల మీద చేసిన కొరింగవ్ పోరాటం కోసం చెప్పారు. అది కవి సామ్రాట్ త్రిపురనేని రామస్వామి చౌదరి గారి గురించి చెప్పారు. ఇలా ఒక ఒకటి కాదు, ఎవరికైతే చరిత్ర మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ మనం మర్చిపోయిన మహనీయులందరినీ గుర్తు చేశారు. అదే అట్ the same time సాంఘిక రుగ్మతలను మాపు రూపుమాపడానికి ఎవరైతే కృషి చేశారో వాళ్ళతో పాటు ఈ సొసైటీని మార్చడానికి సైంటిస్టులను కూడా ఆయన మర్చిపోయిన మన సైంటిస్టులు, అంటే మన భారత సైంటిస్టులు కానివ్వండి, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టులు కానీ, అంటే మేము చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉంటే మన చదువుకున్న కొంతమందిని మిస్ అయ్యే ఉంటాం. మా ఎడ్యుకేషన్ కెరీర్లో మేము మిస్ అయిన సైంటిస్టులు కూడా వాళ్ళ గురించి డేటా సేకరించి అందరికీ తెలిసేలా చేశారు పుల్లి వెంకటేశ్వరరావు గారు. ప్రతిదీ ఆయన ఏ దినోత్సవం ఏ రోజు మాతృభాష దినోత్సవం పలానా రోజున పలానా రోజున గిడుగు.